ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 2/7/2024 మంగళవారము, భౌమవాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, బహుళ కృష్ణపక్షమి, తిథి ఏకాదశి ఉదయం 8:46 వరకు, తరువాత ద్వాదశి తిథి, నక్షత్రం భరణి నక్షత్రము ఉదయం 6:28 వరకు, తరువాత కృత్తికా నక్షత్రము తెల్లవారితో 4:34 వరకు, తరువాత రోహిణీ నక్షత్రము, యోగం ధృతియోగము పగలు 1:03 వరకు, తరువాత శూలయోగము, కరణం బాలవకరణము ఉదయం 8:46 వరకు, తరువాత తైతుల కరణము. శుభ సమయములు మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు, రాహుకాలం పగలు 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషముల వరకు, యమగండం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, మరలా రాత్రి 10:48 నుండి 11:36 వరకు, వర్జ్యం సాయంత్రం 5:02 నుండి 6:32 వరకు, అమృత ఘడియలు రాత్రి 2:44 నుండి 4:15 వరకు. ఇది నేటి పంచాంగము 2/7/2024 మంగళవారము.